స్వామి శరణం స్వామి కనిపిస్తుంది కదా, ఇదైతే రామేశ్వరం గోపురం స్వామి, రామేశ్వరం టెంపుల్ గోపురం. ఈ టెంపుల్ వచ్చేసి శివుడు టెంపుల్ స్వామి. శివయ్య అయితే ఉంటాడు ఈ టెంపుల్లో. మినిమం వచ్చేసి చుట్టూ తిరిగి దర్శనానికి వెళ్ళాలి అంటే హాఫ్ కిలోమీటర్లు అయితే ఉంటుంది స్వామి. చుట్టూ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ మేరగా చుట్టూ ఎక్కడ చూసినా కానీ మొత్తం పోల్సే ఉంటాయి. మొత్తం ఒకటే రాయితో ప్రింట్ చేసిన పోల్స్ అంట ఇవి. అసలు చుట్టూ తిరిగి రావాలంటే చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపించింది. హాఫ్ కిలోమీటర్ పైగానే ఉంటుంది స్వామి. ఇది తిరిగిన తర్వాత అయితేనే మనకు దర్శనానికి అయితే అవకాశం ఉంటుంది. మేమైతే తిరుగుతూనే ఉన్నాము. అంటే నేను నాతో పాటు మన స్వాములంతా కలిసి మేమైతే దర్శనానికి స్టార్ట్ అయ్యాము. చుట్టూ అయితే తిరుగుతున్నాము. అలా అవును, మీకైతే అడ్రస్ చెప్పడం అయితే మర్చిపోయాను స్వామి. తమిళనాడులో ఉన్న శ్రీలంక బార్డర్ దగ్గర రామేశ్వరం టెంపుల్ స్వామి ఇదైతే. ఇది దాటిన తర్వాత శ్రీలంక బార్డర్ అయితే వస్తుంది స్వామి. నేను నెక్స్ట్ ఇది అయిపోగానే అక్కడికైతే వెళ్తున్నాము. మన సముద్రంలో హనుమంత వేసిన బ్రిడ్జి పై నుంచి అయితే ఆయన రాళ్ళు వేసి అక్కడ కట్టిన బ్రిడ్జి వరకు అయితే వెళ్తున్నాం స్వామి. అక్కడికి వెళ్ళి అయితే చూసి అయితే వస్తాము. ఇక నెక్స్ట్ వీడియోస్ అయితే అవి వస్తాయి స్వామి. కానీ నేను ఇంత కష్టపడి వీడియోస్ అన్ని తీసి అప్లోడ్ చేస్తున్నా మీకోసం. కానీ మీరైతే ఏమాత్రం చూసి అట్లనే వదిలేస్తున్నారు. కానీ లైక్ చేసి ఫార్వర్డ్ చేస్తే మిగతా వాళ్ళు కూడా చూస్తారు కదా. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కొత్త కొత్త టెంపుల్స్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటా, మీకు తెలుస్తూ ఉంటుంది ప్రతి ఒక్క టెంపుల్ గురించి.
ధనంజయ ధరీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుశాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురద్గుహు నిషేధిని తమ ప్రబంధ బద్ధ కందర నిలింప నిర్झరీధర స్తనోతు బుద్ధి సింధుర కళానిధాన బంధుర శ్రియం జగద్ధురంధర.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబి కంఠ కందరీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. అగర్వ సర్వ మంగళా కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణ.
ఇక మేమైతే జనరల్ దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాను. కాకపోతే చాలా పబ్లిక్ ఉండేసరికి అయితే మేము టికెట్స్ తీసుకొని అయితే లైన్లో అయితే నిల్చొని ఉన్నాము. ఒక దర్శనం టికెట్ వచ్చేసి అయితే 100 రూపీస్ పడుతుంది స్వామి. ఎమ్మటే టికెట్ తీసుకున్న 5 నిమిషాలకైతే దర్శనం అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. కాకపోతే ఫోన్ అయితే ఎలో లేదు స్వామి. గర్భగుడిలో మరీ ఫోన్ తీసుకెళ్తే మంచిగా ఉండదు కదా. నాకు నా వల్ల అయినంత వరకు అయితే నేనైతే తీసుకెళ్ళాను. నా ప్రయత్నం నేను చేసి అయితే వీడియో తీశాను. ఎందుకంటే చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ రోజు కూడా జీవితంలో ఎప్పుడు కూడా రాని వాళ్ళు అయితే ఉన్నారు ఈ టెంపుల్స్కి అయితే. కాబట్టి నేను వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా తీసి అయితే వీడియో నాకు నా వల్ల అయినంత వరకు మొబైల్ తీసుకెళ్ళి వీడియో అయితే తీసి అయితే పెట్టాను. ఇక బ్యాచ్ అంతా మన స్వాములే. అగో మా గురుస్వామి గారు చూస్తున్నారు, చేయి ఊపుతున్నారు, హాయ్ అని చెప్తున్నారు మా గురుస్వామి గారు. స్వామి శరణం. ఇప్పుడైతే దర్శనానికి గర్భగుడి స్వామి, ఇదైతే గర్భగుడి. మేమైతే వెళ్తున్నాము దగ్గరికి అయితే. మరి ఏం జరుగుతుందో చూద్దాము. మరి తీయనిస్తారా తీయనిరా అనేది అయితే తెలియనియట్లేదు. దగ్గరికి వెళ్తే అగో అక్కడ వ్యక్తి ఉన్నాడు కదా, మళ్ళీ మొబైల్ గుంజుకుంటే మంచిగా ఉండదు. నేనైతే లోన పెట్టుకున్నాను స్వామి. దర్శనం అయితే అయిపోయింది స్వామి. అక్కడ నుంచి అయితే ఎదురుగున్న మన రామాయణం టెంపుల్కి అయితే, అంటే ఎదురుగా గోపురంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఈ రామాలయం టెంపుల్ని అయితే దర్శనం చేసుకొని, కనిపిస్తుంది కదా అదే మెయిన్ గర్భగుడి స్వామి. అక్కడ నుంచి మళ్ళీ తిరుగుకుంటూ వస్తే ఇక్కడ పద్మనాభ స్వామి స్టాచ్యూ అయితే ఉంది స్వామి. ఈ స్టాచ్యూని కూడా దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ నుంచి అయితే రిటర్న్ ఇక ప్రసాదం తీసుకుని అయితే బయటకు వచ్చేసాము. ఇందాక ఎంట్రీ అయిన గోపురం ఇదే స్వామి. అక్కడ నుంచి ఎగ్జిట్ అయ్యి బయటకు వచ్చేసాము. ఈ గోపురాన్ని అయితే వీడియో తీశాను. ఇక్కడ మన స్వాములందరూ ఫోటో దిగుదాము అంటే ఇక్కడైతే నిల్చొని చూస్తూ ఉంటే అక్కడ కింద కూర్చొని భిక్షం అయితే అడుక్కుంటున్నారు స్వామి. వాళ్ళకెళ్ళి చూసి అయితే నాకు చాలా బాధ వేసింది. నేను టెంపుల్లో అసలు ఏ టెంపుల్లో కూడాను కానుక అయితే వేయను స్వామి. ఎందుకంటే ఆ టెంపుల్లో వర్క్ చేసే వాళ్ళే ఆ కానుకను అందులో వేసే కానుకను తీసుకొని యూజ్ చేసుకుంటారులే కానీ ఆ కానుకతోటి అయితే ఏమాత్రం టెంపుల్కి అయితే యూజ్ ఉండదు స్వామి. అదే కానుక వేసే డబ్బులు తెచ్చి ఇట్లా భిక్షం అడుక్కునే వాళ్ళకి వేస్తే చాలా పుణ్యం అయితే తగ్గుతుంది స్వామి మనకైతే.
అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరి అయితే సముద్రం సన్సెట్ సన్ వచ్చే టైంకి వెళ్ళా మనం సముద్రం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం స్వామి. వెదర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వరకు మనం ఇది చూసుకొని నెక్స్ట్ అయితే మనం హనుమంత కట్టిన బ్రిడ్జి మీదకైతే వెళ్తున్నాం స్వామి. ఇక నెక్స్ట్ అక్కడ వీడియోస్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తాను, చూడండి. వీడియోస్ చూస్తున్నారు స్వామి, కానీ పూర్తిగా చూడట్లేదు. పూర్తిగా చూస్తేనే అను అను ఏదున్నా కానీ మనకైతే అర్థమవుతుంది. పూర్తిగా చూడండి స్వామి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి స్వామి. ప్లీజ్ ప్లీజ్ స్వామి అందరికీ.